ఆ ఓనర్తో మాట్లాడి రేట్ ఫిక్స్ అయ్యాక వెంటనే రిజిస్ట్రేషన్ కూడా పెట్టేసుకుంటాను.
అలాగే raja.
సారీ raja గారు, ఈ ల్యాండ్ మీకు అమ్మట్లేదు. రాత్రికి రాత్రికి ఎవరికి అమ్మారు, ఎవరు కొన్నారు?
నేను.
చందు పేరుని ఆపాలి అనుకోవడం కూడా నీ పిచ్చితనమే. రిజిస్ట్రేషన్ ఆగిపోయింది.
కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి, నాకు తెలిసిన దాన్ని బట్టి చందు అంటేనే భార్గవికి ఎక్కువ కోపం. చనిపోయిన మనిషిని కూడా సాధించాలి అనుకునేంత కోపం.
అదేనమ్మా నా బాధ కూడా. చందు బ్రతికున్నంతకాలం వేధించుకుతింది. ఏ రోజు తనని రాజాని సుఖపెట్టించింది లేదు. చందు నా కూతురే, ఆ భార్గవి నా కూతురే. కాని భార్గవి లాంటి మనిషికి తండ్రి అయినందుకు చాలా బాధగా ఉందమ్మా. మన మధ్య లేని మనిషి గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా పాపమే. అలాంటిది భార్గవి ఏకంగా చందు పేరునే బయటికి రాకుండా సాధించాలని చూస్తుంది. అసలు అక్కా చెల్లెళ్ల మధ్య ఎంత శత్రుత్వమా?
ఇది అక్క చెల్లెళ్ళ మధ్యున్న శత్రుత్వం కాదు డాడీ, ఒక మంచికి చెడుకి మధ్య జరిగే పోరాటం. మంచితనంతో మీరు ఆలోచిస్తున్నారు, ఆ భార్గవి తన అహంకారంతో మిమ్మల్ని ఎదురిస్తుంది. మీ మంచితనం తనకి తెలుసు, మీరెవ్వరూ ఏం చేయరనే నమ్మకం. అందుకే అనుకుంటా ప్రతి క్షణం మీతో ఇలా పోటీకొస్తూనే ఉంటుంది. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. ఇకనైనా ఈ ప్రయత్నం మానుకోమని చెప్పండి.
నేను మానుకోమని చెప్పలేనమ్మా. చెప్పినా raja మానుకోడు. ఎందుకంటే చందు మీద రాజాకున్న ప్రేమని కాదనటం ఎవరి వల్ల కాదు. ఆ ప్రేమ అజరామరణం.
ఏం డాడీ, ఏంటి మమ్మీ అలా ఛానల్స్ మారుస్తుంది?
మీ మమ్మీ ఎప్పుడు ఏం చేస్తుందో నాకు తెలిస్తే రోజు తనతో తిట్లెందుకు తిట్టించుకుంటాను?
అదే నిజమేలే.
అంటే ఏంట్రా నీ ఉద్దేశం? రోజు మీ అమ్మతో తిట్టించుకోవడమే నా పనని ఫిక్స్ అయిపోయావా?
ఇప్పుడు అది కాదు మ్యాటర్, మమ్మీ మూడెలా ఉందో అర్థం కావట్లేదు. పద చెప్తాను,
రేయ్, నా మాటనరా,
పద డాడీ, ప్లీజ్ డాడీ.
నేను చెప్పేది వినరా.
డాడీ, నాకు మమ్మీతో చాలా పనుంది డాడీ,
మీ మమ్మీ ముందు నువ్వే తెలుసుకోవాలి, నాకు తెలీదురా.
ఒకసారి మాట్లాడి తెలుసుకోకూడదు?
కూడదు, అనవసరంగా కదిలించుకుని తిట్లు తినలేవు. కావాలంటే నువ్వే వెళ్ళి మాట్లాడుకో.
Please daddy, come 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 daddy, please daddy, ప్లీజ్ డాడీ, ప్లీజ్ ఒకసారి మాట్లాడు డాడీ.
రేయ్ రేయ్ నా మాట వినరా, నాకు తెలీదని చెప్తున్నానుగా, నా మాట వినరా బాబు.
ఏంటి, ఏమైంది?
ఏం లేదు భార్గవి, నువ్వు టీవీ చూడకుండా ఛానల్స్ టపటపా మారుస్తుంటే ఎందుకలా మారుస్తున్నావు అర్థం కాక వీడు నన్ను అడుగుతున్నాడు. నేను నిన్నే అడగమంటున్నాను. ఎరా, అంతే కదా?
అంతే.
నేను ఛానల్స్ మార్చినంత ఈజీగా ఎవ్వరి జాతకాలనైనా మార్చగలను ధీరజ్. ఆ రోజు నువ్వు అడిగావు గుర్తుందా? ఆ raja వచ్చి నా మీద చెయ్యి చేసుకున్నాడు, నువ్వు చూస్తూ కూడా ఊరుకున్నావేంటి మమ్మీ, నువ్వేం చెయ్యలేవా అని నన్నడిగావు. కాని చేశాన్రా. రాజాకి ఒక పెద్ద షాక్ ఇచ్చాను. ఆ raja ఏదో చేద్దామని చాలా ప్రయత్నాలు చేశాడు. కాని రిమోట్ నా చేతిలో ఉంది కదా. చేతిదాకా వచ్చిన అవకాశాన్ని లాగేసుకున్నాను. ఈ భార్గవితో గేమ్ అంటే ఎలా ఉంటుందో ఇప్పటికే చాలాసార్లు రుచి చూశాడు. ఇప్పుడు ఇంకోసారి తెలిసొచ్చేలా చేశాను.
ఏం తెలుస్తుందో ఏంటో. ఆ raja ల్యాండ్ కొనాలనుకుంది వాడి బిజినెస్ కోసం కాదు, తన భార్య పేరు మీద ఏదో హోమ్ పెట్టడానికి. ఈ ప్రాజెక్ట్ ఆపడం వల్ల నష్టమేముంది? అదే బిజినెస్ కోసం కొనబోయే ల్యాండ్ అయితే నువ్వు ఆపటం వల్ల నష్టం వస్తుంది. అసలు ఆ హోమ్ పెట్టడమే డబ్బు దండగ పని. దానికోసం ల్యాండ్ కొనటం ఇంకా దండగ మారిన పని. ఆ దండగ పనికి నువ్వు డబ్బెదురు ఖర్చు పెట్టి వాడు నష్టపోకుండా కాపాడావు. రూపాయి ఖరీదు చేసేదాన్ని ఆ రాజాకి దక్కకూడదని నువ్వు ఐదు రూపాయలు పెట్టుకున్నావు. ఎటు చూసినా నష్టం మనకే.
నీకర్థమైంది అంతేలే. raja చందు పేరు మీద ఆ హోం పెట్టాలి అనుకుంటున్నాడు. చందు పోయినా తన ప్రేమని శాశ్వతం చెయ్యాలి అని కలలు కంటున్నాడు. కాని ఆ ఆలోచనని పేపర్ మీద ఉండగానే నేను నాశనం చేశాను. ఆ raja సెంటిమెంటల్ ఫూల్. బిజినెస్లో కోట్లు నష్టం వచ్చినా పట్టించుకోడు, కాని ఇలాంటి వాటి కోసం చాలా ఫీల్ అయిపోతాడు. నా ఇంటికొచ్చి నా కొడుకుని నా కళ్ల ముందే కొట్టి వార్నింగ్ ఇస్తాడా? మరి ఆ కక్ష తీర్చుకోవద్దా? అందుకే టిట్ ఫర్ టాట్లా ఒక పెద్ద షాక్ ఇచ్చాను. పాపం ఆ ల్యాండ్ ఓకే అయితే ఈ పాటికి బిల్డింగ్ కట్టడం మొదలు పెట్టాలి అనుకున్నాడు. కాని అసలు ఆ ల్యాండే లేదు అని తెలిసాక ఆ కుటుంబంలో అందరూ షాక్ తినుంటారు. ఏ రకంగానూ ఆ raja మనశ్శాంతిగా ఉండడానికి వీల్లేదు.
ఇది కాదు అని మరో చోట స్థలం కొనకుండా ఆగుతాడా? ఇది కాకపోతే ఇంకొకటి.
అది నీలాంటివాడు ఆలోచిస్తాడు. కాని రాజాకి నా చేతిలో జరిగిన పరాభవం తన మనసుని తొలిచేస్తూ ఉంటుంది. అదే నా సక్సెస్. raja కదలికల్ని కంట్రోల్ చేసే రిమోట్ నా చేతిలో ఉంది. చందు కోసం తను ఏం చెయ్యాలనుకున్నా నేను చెయ్యనివ్వను. కోట్లు చేతిలో ఉన్న ఏ చిన్న పని జరగదు, జరగనివ్వను. ఈ పాటికి నా చేతిలో చావు దెబ్బ తిన్నందుకు ఆ raja కుమిలిపోతూ ఉండుంటాడు.
నువ్వు సూపర్ మమ్మీ. నీ సూపర్ ప్లాన్ అర్థం చేసుకోవడం డాడీ వల్ల కాదు.
దీనివల్ల చివరికి వీడికి కూడా లోకువైపోయాను.
ఛీ! మమ్మీ, ఈ హ్యాపీ మూమెంట్లో నాకు లక్ష రూపాయలు కావాలి మమ్మీ.
లక్ష ఎందుకురా?
నీకెందుకు?
అది కాదు భార్గవి,
వాడికి అవసరం అంటున్నాడు కదా, ఇచ్చి పంపించు.
సరే పదరా.
Thank you mummy, thank you so much. Yes.
ఈ సిటీలో నీకు ఎదురు నిలబడాలన్నా, నీతో పోటీ పడాలన్నా, నిన్ను ఓడించాలన్నా ఒక్క ఈ భార్గవికి మాత్రమే సాధ్యపడుతుంది. చందు పేరు మీద హోం కట్టిస్తావా? కట్టించి దాని పేరు శాశ్వతం చేద్దామని కలలు కంటున్నావు కదా. ఆ కలలు నాశనమైపోయాయనుకుంటాను. తన పేరు శాశ్వతం చెయ్యడం నీ వల్ల కాదు, కానివ్వను.
ఏమండి, జ్యూస్ తీసుకోండి.
అక్కడ పెట్టు.
ఏవండి, రేపు సండే కదా, హాస్పిటల్లో అర్జెంట్ కేసులు కూడా ఏం లేవు. రవీంద్ర భారతిలో మ్యూజికల్ ప్రోగ్రాం ఉందట, రేపు వెళ్దామా? ఏవండి, మిమ్మల్ని ఏం ఆలోచిస్తున్నారు?
ఏవీ లేదు.
ఇంకా ఆ ల్యాండ్ గురించి ఆలోచిస్తున్నారా? ఏంటండి మీరు? అది పోయినంత మాత్రాన ఏం కొంపలు మునిగిపోయాయి చెప్పండి? ఆ భార్గవి ల్యాండ్ మీకు రాకుండా చేసింది అంతేనా? ఆ ల్యాండ్ లేకపోతే ఇక ఊర్లో మరో ల్యాండ్ దొరకదా? మీరు పెట్టాలనుకున్నది పెట్టకుండా ఆపేస్తారా? ఎందుకు అదే ఆలోచించుకుంటూ మైండ్ పాడు చేసుకుంటారు? చూడండి, ఆ భార్గవి ఎంత పిచ్చిదంటే మీ మీద పోటీపడి ఆ ల్యాండ్కి డబుల్ రేటు పెట్టి తను నష్టపోయింది గాని మనకేం నష్టం జరగలేదండి. మీరు చక్కగా మరో చోటు కొనేయండి, అక్కడ కూడా పోటీ వస్తుందా? రానివ్వండి, అక్కడ నష్టపోతుంది. మీ మీద పోటీపడి ఎంత నష్టపోతుందో పోనివ్వండి. మీరు తలుచుకుంటే ల్యాండ్ కొనాల్సిన అవసరం లేదు. ఏకంగా ఒక పెద్ద బిల్డింగే కొనేసి అందులో మీరనుకున్న హోం పెట్టేయచ్చు. ఇంత చిన్న విషయానికి అంత ఆలోచన అవసరం లేదండి. నా మాట వినండి.
నా ఆలోచనంతా ఆ ల్యాండ్ పోయిందని కాదు, ఇంకోటి దొరకదు అని కాదు. కావాలనుకుంటే రేపే ఇంకోటి తీసుకోగలను. కానీ భార్గవి ప్రవర్తన గురించి ఆలోచిస్తున్నాను అమృత.
తన గురించి ఏం ఆలోచన?
ఇలా ఎంతకాలం నాతో పోటీ పడుతుంది? ఇంకెంతకాలం సాధించాలని చూస్తుంది? ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, ఏళ్లకు ఏళ్లు ఇలా పగలు ప్రతీకారాలు అంటూ సాధిస్తూనే ఉంటుందా? దేనికైనా ఒక హద్దనేది ఉంటుందిగా. భార్గవిని చూస్తే అవేవి లేవా అనిపిస్తుంది.
ఏమండి, భార్గవి గురించి మీకు తెలియందేముంది చెప్పండి? మంచితనం, మానవత్వం, విలువలు తెలియని మనుషులు ఎంతకాలమైనా వాళ్ళ ఆలోచనలు మార్చుకోరండి.
కానీ నిజంగా భార్గవిని చూస్తుంటే ఒక్కొక్కసారి జాలనిపిస్తుంది, కొన్నిసార్లు చిరాకనిపిస్తుంది. తను ఒకరి మీద కాదు, అందరి మీద కక్ష పెంచుకుంటూనే ఉంటుంది. నిజం చెప్పాలి అంటే భార్గవి మీద అందరూ జాలిపడ్డారు కూడా. పాపం చిన్నప్పటినుంచి తల్లికి దూరమై తండ్రికి దూరమై అనాథలా పెరిగిందని అందరం మేమందరం తన మీద జాలి చూపించాం అమృత.
తను ఎన్ని తప్పులు చేసినా సహించాను, క్షమించాను. అంకులైతే చందుని, జయంతి గారిని కాదు అని మరీ తన ఇంటికి వెళ్లారు. ఎన్ని అవమానాలు చేస్తున్నా అవన్నీ దిగమింగి మరీ తండ్రిగా చేరతీశారు. అయినా తన ఆలోచన మారలేదు. చందు మీదైతే విపరీతంగా ద్వేషం పెంచుకునేది. ఎంత ద్వేషం అంటే చందు చనిపోయినా ఇంకా తన మీద ద్వేషం చల్లారలేదు. మనుషులు పోయినా ఇంకా కక్షలు తీరకపోతే ఎలా అమృత?
తన కక్ష చందు మీద కాదండి, మీ మీద. మీరు తనకి దక్కలేదని కసి, కోపం.
అరే, ఈ వయసులో కూడా అలా ఆలోచిస్తుందా? మనల్ని ఇష్టపడే వాళ్ళని మనం కోరుకోవాలి, కానీ మనల్ని కాదు అనుకున్న వాళ్ళ గురించి ఏళ్లకు ఏళ్లు ఇలా పగ ద్వేషాలు పెంచుకోవడం ఎంతవరకు న్యాయం అంటావు?
న్యాయ అన్యాయాల గురించి, మంచి చెడుల గురించి బేరీజు వేసుకుని ఆలోచించే అంత గొప్ప మనిషి అయితే ఈరోజు మీరు ఇంతలా ఎందుకు బాధపడతారు చెప్పండి? కొంతమంది అంతేనండి, కాలంతో పాటు మారలేరు. వాళ్ళింకా పాతకాలంలో జరిగిన నెగటివ్ థాట్స్లోనే బ్రతికేస్తూ ఉంటారు. అదో సైకలాజికల్ డిసార్డర్ వాళ్ళకి. భార్గవి కూడా అలాంటి మనిషేనండి. అలాంటి వ్యక్తుల గురించి ఆలోచించటం టైం వేస్ట్ అండి. మీ దారిలో మీరు వెళ్ళి ఆ హోం కోసం ఏం చేయాలో అది ఆలోచించండి.
చీర్స్!
ఎరా చిన్న, మంచి ఎండలో చల్లటి బీరు తాగడం ఎంత ఆనందమో, అడగ్గానే ఆ డబ్బులిచ్చే ఆ మాతృదేవోభవ దొరకటం అంత అదృష్టం కదరా.
అవునరా,
ఎంతైనా నువ్వు చాలా తెలివిగలవాడేరా చిన్న. ఆడపిల్ల పెళ్లి చేయాలా? నువ్వు నువ్వు కట్నం ఇచ్చి పెళ్లి చేస్తావా?
పిచ్చి మా తల్లి నమ్మేసిందిరా.
నిజంగా పిచ్చి మాతలేరా? లేకపోతే నువ్వు అడగగానే పదివేలు చేతిలో పెట్టిందంటే అయినా నువ్వు గొప్ప అదృష్టవంతుడిరా బాబు. లేకపోతే లోకంలో ఎంతమంది జనాలుంటే నువ్వు మాత్రమే వాడి కొడుకులా కనిపించడం ఏంటి? పిచ్చి కాకపోతే.
చెప్పాను కదరా, ఎదుటి వాళ్ళ బలహీనతలతో ఆడుకుంటే ఎంత కలిసొస్తుందో చూడు. ఆవిడకి కొడుకు అనే సెంటిమెంట్ ఉంది, అది ఆవిడ బలహీనత. మనకి డబ్బే బలహీనత. కానీ మరీ అంత మైకరాలేంట్రా బాబు. నేనేదో అప్పటికప్పుడు పెళ్ళాగిపోయింది, కట్నం ఇవ్వాలి అన్నానే అనుకో, పిచ్చి మాలోకం పదివేలు తీసి అలా చేతిలో పెట్టిందేంట్రా?
మదర్ లవ్ రా బాబు, మదర్ లవ్, ఎఫెక్షన్. ఏదైతేనే మహాతల్లి సమయానికి కడుపు నిండా తిండి పెడుతుంది, అడగ్గానే డబ్బులిస్తుంది. అంతకంటే మనకి ఇంకేం కావాలరా?
అయినా లోకంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ముక్కు మొహం తెలియని వాడిని చూసి కొడుకు అనుకోవడం ఏంటి, అడగగానే వేలకు వేలు ఇచ్చేయడం ఏంటి? నిజంగానే పిచ్చి తల్లిరా.
బాబు,
రే మాతృదేవోభవ అనుకుంటా. దాచి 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 త్వరగా.
రామ్మా రా.
ఇప్పుడే ఇప్పుడే మీ గురించి మాట్లాడుకుంటున్నాం, ఇంతలో మీరే వచ్చేసారు. ఏరా చిన్న, అంతే కదా?
అవునమ్మా, నీకు నూరేళ్ళమ్మా.
నూరేళ్ళ ఎందుకు నాన్న, ఇంకా ఎవరి చేతిలో మోసపోవాలని? ఇదిగోండి, మీకోసం తెచ్చాను, తీసుకోండి.
ఎందుకమ్మా ఇవన్నీ? వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటావు.
మీరు కడుపు నిండా తింటేనే కదా బాబు నా కడుపు నిండేది. తినండి.
ఏంటోరా, అమ్మకి మన మీద మరీ అభిమానం ఎక్కువ. సరే తీసుకో, తినేద్దాం, తీసుకోరా. తీసుకో.
ఏం బాబు, పెళ్లి బాగా జరిగిందా? చిన్నగా నాన్న, చిన్నగా. మంచిని తాగు.
ఎందుకు జరగదు? జరుగుతుంది. డబ్బులు ఇచ్చాంగా, పెళ్లి జరిగిపోయింది. ఎర్రపండు నిజమేగా?
అవునవును, పెళ్లి చాలా బాగా జరిగింది. ఆ ఆనందంలో మేము రూమ్కొచ్చాం.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? నీకు నమ్మకం లేదా? కావాలంటే నాతోరా, నేను అక్కడ తీసుకెళ్తాను.
అవసరం లేదు నాన్న, నువ్వు చెప్తే ఎందుకు నమ్మను? పిల్లలు ఏం చెప్పినా తల్లి నమ్మేస్తుంది. ఎందుకంటే పిచ్చి తల్లి కదా. ఎప్పుడు మీకేం అవసరమైనా నన్ను అడగండి, మొహమాట పడకండి. వస్తాను, తినండి.
రేపడుగా. ఏంట్రా ఇది? మాతృదేవ బాబా అంత పెద్ద షాక్ ఇచ్చింది. పిచ్చి మా తల్లి అని మనం చెప్పిన డైలాగు ఆవిడ నోటి నుంచి వచ్చిందండి. అంటే కొంపతీసి వినేసిందంటవా?
వింటే మన బీరికి బిర్యానీకి బొక్కే.
యాని ఎప్పుడు చూడు తిండిగోల నీకు. అనవసరంగా తాగి ఎక్కువ వాగినట్లున్నావు.
సర్లే, ఇక నుంచి తాగేటప్పుడు ఎక్కువ వాకడుంటే సరే.
హ్మ్.